Vote హక్కు వినియోగించుకోకపోవడంతో బాధగా ఉందని ఓటర్లు తెలిపారు. గత సర్పంచ్ ఎలక్షన్లో వార్డు మెంబరుగా పోటీ చేసి ఓడిపోయినట్టు బాపిరెడ్డి తెలిపారు. తెరాస నాయకులే కావాల్సి కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓట్లను తొలగించినట్లు ఆరోపిస్తున్నారు.
ఇంకా బతికే ఉన్నా. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో అవి ఓటేసిన, సర్పంచ్ ఎలక్షన్లో ఓటేసిన, నెంబర్ ఇలా పడ్డా, నెంబర్ మూడోతో ఓడిపోయినా. మరి ఇప్పుడు రిజిస్టర్ మా అలా మొన్న వచ్చినాయి. ఇప్పుడు చూస్తే మాకు ఓటేస్తలేరు. అలా పోయి చూస్తే అక్కడ డిలీట్ అని ఉన్నాయి. సార్, ఇది మీకు చేసిన నెంబర్కు చేసి మూడుతో ఓడిపోయినా.
న్యాయమా? మూడు
అని మొన్న చూస్తే మొన్న ఇంట్లో వచ్చి లిస్టులు వచ్చినాయి. ఈరోజు లోపల పెట్టాక డిలీట్ అని ఉన్నాయి వేరే అందులో.
భోజిరెడ్డి. ఇంతకుముందు సర్పంచ్ ఓట్లకి వేసిన, ఎమ్మెల్యే ఓట్లకి వేసిన, ఈ చూసి ఓట్లు ఎంపీకి డిలేట్ అని కొట్టేసారు.
ఎంపీకి.
నా దగ్గర ఎన్నికేసారు.
ఉన్న చిన్న విలేజ్ మూడు ఓట్ల. నా పేరు రమేష్ రెడ్డి సార్. మా ఊళ్ళో ఓటర్లు ముగ్గురి ఓట్లు కాంగ్రెస్ వాళ్ళవి ఓట్లు తొలగింపు చేసి ఎలక్షన్లకు వేసారు సార్. ఎంబీఎల్ఏ ఎలక్షన్లకు వేసినారు. మరి దీని కారణం ఏంటిదో తెలియదు సార్. కాల్చి చేసినట్టున్నది అధికారులు.
దేని గురించి?
ఇంకా సార్, మా గ్రామం చందాపూర్.
మెంబర్.
మేము వార్డు నెంబరు ఇక్కడ 10వ వార్డు. మరి ఇంతకు మొదలు గతంలో కూడా మా గ్రామ పంచాయతీకి 9వ వార్డు నెంబర్ వేసి ఉండే, నెంబర్కు ఆయన ఓట్లు వేసిండు. అప్పుడు ఇలా గ్రామ పంచాయతీ నెంబర్ కూడా ఇలా ఉండే. మరి ఇప్పుడు 3 నెలల తర్వాతనే మరి ఇప్పుడు ఓటు పోయిందంటే ఎట్లా? ఇది ఒకసారి ఆలోచన చేయాలి. అది అధికార పార్టీ కుమ్మకాయి మా ఊర్లో ఓట్లని కింద మీద చేసినారు.
అమ్ముడు పోయి సార్.
అమ్ముడు పోయింది, డబ్బులకు అమ్ముడు పోయింది.
పోయి సార్.
అమ్ముడు పోయి ఇట్లా మా ఊరు ఇట్లా ఓట్లు గల్లంతైనాయి.
హాయ్ అండి, నేను మీ నాటి నరేష్. Please subscribe SKS Flight TV channel. All the best, SKS Flight TV channel.
Hi అండి, నేను మీ nothing Naveen from Adirabi team Jabardasth. Please subscribe to SKS Flight TV. All the best to SKS.
Hi friends, this is Deepika. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Please do subscribe to SKS Fly TV.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS Fly TV.